హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియాతో ఒక మంచి టేస్టీ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఉక్కర్తే హల్వా కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ సేమియా హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ హల్వా కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార అయినా తీసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు సేమియా తీసుకోండి. నేనైతే ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన సేమియా తీసుకున్నాను. మీరు నార్మల్ సేమియా తీసుకున్నట్లయితే ముందుగా నెయ్యిలో కాస్త వేయించుకోండి. అలా వేయించుకున్న సేమియా కానీ ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న సేమియా కానీ ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక నాలుగు యాలకులు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో రెండు కప్పుల దాకా పాలు వేసుకున్నాను, పచ్చిపాలు. వీటిని ఒక మరుగు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి. చూసారు కదా, పాలు ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత ముందుగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న సేమియా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇందులో వేసుకోండి. నేను ఈ పౌడర్ గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపించానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఈ పౌడర్ని కూడా పాలలో వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా వచ్చే విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్గా మెత్తగా పేస్ట్ లాగా రావాలి. తర్వాత ఇందులో ముందుగా మనం బెల్లం వాటర్ని కరిగించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని వడకట్టుకొని వేసుకోండి. ఈ బెల్లం వాటర్ కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లం వాటర్ అంతా ఇందులో బాగా కలిసి కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. బెల్లం వాటర్ అంతా ఇందులో కలిసిన తర్వాత ఇలా లైట్గా ఉండల్లాగా అనిపిస్తుంది, కానీ ఇలా కలుపుతూ ఉడికించుకున్నారంటే మొత్తం దగ్గర పడిపోయేసరికి కలిసిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు కలిసిపోయింది. ఇంకాస్త దగ్గర పడనివ్వండి. ఇలా కాస్త దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మొదట వేసిన నెయ్యి హల్వాలో బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో మరొక మూడు స్పూన్లు దాకా మరలా నెయ్యి వేసుకోండి. మూడు నుండి నాలుగు స్పూన్లు దాకా ఇలా మరలా కాస్త నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా హల్వాలో కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకుంటున్నాను.
ఇలా ఈ నెయ్యి కూడా హల్వాలో కలిసిపోయిన తర్వాత ఇందులో మంచి కలర్ కోసం కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కాస్త ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను ఇందులో ఉప్పు అయితే వేయట్లేదు, ఆల్రెడీ సేమియాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఈ స్వీట్లో ఉప్పు వేయలేదు. ఇలా నెయ్యి మొత్తం హల్వాలో నుంచి రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఫైనల్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉండే సేమియా హల్వా నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అది కూడా హెల్తీగా టేస్టీగా ఉక్కర్తే హల్వా కంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే బయట పెట్టుకుంటే ఒక రోజు మాత్రమే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులైనా సరే పాడైపోదు.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. ఈ హల్వా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.